రోజులంటే ఇలా వచ్చి అలా అయిపోయాయి. కార్తీక మాసం వస్తుంది, కార్తీక మాసం వస్తుంది. మాసాల్లో కంటే అతి ముఖ్యమైన మాసం కార్తీక మాసం అంటారు పెద్దలు. అలాంటి కార్తీక మాసం రాను వచ్చింది, పాను పోతుంది. ఇవాళతోటి కార్తీక మాసం పూర్తయిపోయినట్టే. రేపు ఉదయాన్నే తెల్లవారుజామున లేచి పోలీస్ వర్గం దీపాలు కనుక వెలిగించేసాము అంటే ఇక కార్తీక మాసం పూర్తయిపోయినట్లే. అసలు పోలీ పాడ్యమి అంటే ఏమిటి? ఆ కథ ఎలా మొదలైంది? అసలు ఆ కథ ఎలా వచ్చింది? పోలీ పాడ్యమి అనే పేరు ఎలా వచ్చింది అంటే, మనకి కార్తీక మాసం అయిపోగానే అమావాస్య వెళ్ళిన తెల్లారి పాడ్యమి రోజు ఉదయాన్నే లేచి పోలీ పాడ్యమి అని చాలామంది వరకు నదుల దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగించి వదులుతూ ఉంటారు, నదీ స్నానాలు చేసి. అలా వదలటం వల్ల మనం సంవత్సరం అంతా పూజ చేయకపోయినా కూడా పూజ చేసిన ఫలితం దక్కుతుంది మనకి అని చెప్పేసి అంటారు. ఈ కార్తీక మాసం నెల రోజులు మనం ఎక్కడ ఏ గుడిలో దీపాలు వెలిగించినా కూడా ఆ పుణ్యం ఊరికే పోదు అంటారు. ఎవరికైనా దాన ధర్మాలు ఇచ్చినా కూడా ఆ పుణ్యం కూడా ఊరికే పోదు అంటారు. ఈ కార్తీక మాసంలో వస్త్రదానం, అన్నదానం అంటూ వస్తుదానం అంటూ చాలామంది చాలా రకాలుగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, ఉపవాసాలు చేస్తూ ఉంటారు, అలాగే దీక్షలు చేస్తూ ఉంటారు. ఇంట్లో కూడా నీచు అనేది మాంసాహారాన్ని అసలు ఇంట్లో కూడా రానివ్వరు. చాలామంది వరకు ఉల్లి వెల్లుల్లి కూడా తినకుండా ఉంటారు. అయితే ఈ కార్తీక మాసం అంతా కూడా చాకలి వాళ్ళు అని ఆ కులం ఈ కులం అని లేదు, కానీ ఈ పోలి అనే అమ్మాయి పేరు మీద ఈ పోలీ పాడ్యమి అనేది వచ్చింది. ఈ అమ్మాయి అసలు సాకలోళ్ళ కులానికి చెందిన అమ్మాయి. అయితే ఈ చాకలోళ్ళ అమ్మాయి అందరికంటే లాస్ట్ కోడలు. వాళ్ళ ఇంట్లో ఇద్దరు తోటి కోడల తర్వాత చివరి కోడలు అయ్యేసరికల్లా ఈమె భర్త కూడా కొంచెం అమాయకంగా ఉండేవాడు. అయితే అత్తగారు చిన్న కోడల్ని ఇంటి దగ్గర ఉంచి ఎప్పుడు వాళ్ళు వచ్చేసరికల్లా వంట రెడీ చేసేసి ఇంటి ప ఇంటి చాకరీ అంతా కూడా ఆ అమ్మాయి చేతనే చేపించేది. అలాగే ఆ అమ్మాయి భర్త అమాయకుడు కావడంతో ఎప్పుడూ గేదెలు తోలుకొని పొలం వెళ్తూ ఉండేవాడు. మామ ఎందుకే చిన్న కోడల్ని అంత రాచరంపాన్ని పెడతావు అని చెప్పి అన్నా కూడా వినేది కాదనమాట. అలాగా వాళ్ళ జీవితం సాగిపోతూ ఉండేది. ఉదయం పూట వాళ్ళు బయటికి ఊళ్ళోకి వెళ్ళి అందరి ఇళ్ళల్లో బట్టలు ఉతికేసేసి అందరి బట్టలు చెరువుకెళ్ళి అక్కడ ఉతికేసుకొని అందరి మళ్ళీ ఎవరి వాళ్ళకి ఇచ్చి ఇంటికి వచ్చేసరికల్లా ఈ అమ్మాయి అందరి ఎవరికి ఏం కావాలంటే అవన్నీ సమకూర్చి పెట్టేదనమాట. అలా కార్తీక మాసం వచ్చిన తర్వాత అందరూ కూడా ఇలా నది స్నానాలు చేసేసి దీపాలు వదులుతున్నారు, చాలా పుణ్యం అని చెప్తే అత్తయ్యని అడుగుతుంది, అత్తయ్య నేను కూడా ఇలాగా నది స్నానం చేసి దీపాలు వదులుతాను, నాకు చాలా ఆశగా ఉంది అలా దీపాలు వదలాలని అడుగుతుంది. అంటే నువ్వు చేసిన పూజలు పుణ్యాలు చాలే కానీ మేము వచ్చేసరికల్లా ఇంటి పని అంతా చేసి ఉండు, నువ్వు నదికి వచ్చి స్నానం చేసి ఉపవాసం ఉండి ఉంటే మేము ఇంటికి వచ్చేసరికల్లా ఉదయం నుంచి ఉపవాసం ఉండి మేము దీపాలు వదిలి వచ్చేసరికల్లా మాకు భోజనాలు తయారు చేసేది ఎవరు, నోరు మూసుకొని ఉండు అంటూ కోడల్ని సతాయించి అత్తగారు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఈ చిన్న కోడల మీద కొడుక్కి లోనిపోని అని చెప్పి కూడా అప్పుడప్పుడు కోడల్ని కొట్టిస్తూ కూడా ఉండేది. అయితే అత్తగారు అలా సతాయించి వెళ్ళినా ఈ అమ్మాయికి మాత్రం అస్సలు నిద్ర అన్నమాట పట్టదు. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇవాళ దీపం వెలిగించాలి, భగవంతుడికి చేయాలి అంటూ మనసులో ఒకటే కోరిక. ఉదయం నుంచి సాయంత్రం దాకా తినకుండా ఉపవాసం ఉండి ఆ అమ్మాయి కూడా ఇంటి పనంతా చేసేసుకొని చెరువుకి వెళ్దామంటే ఆ అమ్మాయికి సమయం దొరక్క వాళ్ళ అత్తగారు ఒప్పుకోక ఇక చేసేది ఏమీ లేక ఇంట్లో ఉన్న తొట్టులో నీళ్లు పోసుకుంటుంది. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ నమః, కార్తీక దామోదరాయ నమః అంటూ నది స్నానం, నదుల పేర్లన్నీ తలుచుకొని తొట్టులో నీళ్లు స్నానం చేసేస్తుంది. ఇక తొట్టులో నీళ్లు తల స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర దీపం వెలిగించడానికి ఇంట్లో ఒత్తులు ఉండవు, అలాగే నూనె ఉండదు. ఎక్కడో అడుగున దోలాడంగా దోలాడంగా ఆవు నెయ్యి ఒక్క బొట్టు దొరుకుతుంది. ఆ తర్వాత కాస్త కొబ్బరి నూనె ఉంటే ఆ కొబ్బరి నూనె ఆవు నెయ్యితో జోడించి ఆ అమ్మాయి ఒత్తులు లేకపోతే ఆ అమ్మాయి పైట చెంగునున్న దారాలనే ఒత్తిగా మలచి ఒత్తి వేసి దేవుడి ముందు దీపం వెలిగిస్తుంది. అదే సమయానికి వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చిన విష్ణుమూర్తి ఎవరు భక్తి శ్రద్ధలతో ఈ పోలి పాడ్యమి చేశారు, ఈ కార్తీక మాసం అంతా కూడా పూజలు చేశారు అని చూడటానికి వస్తాడు. ఆ సమయాన దేశం మొత్తం భూలోకం అంతా తిరగా తిరగగా ఈ అమ్మాయి మాత్రం భగవంతుడు ముందు కూర్చొని ఆ దీపం వెలిగించి దండం పెట్టుకొని భగవన్నామస్మరణ చేస్తూ ఉంటుంది. ఇక అంతే, విష్ణుమూర్తి మహాప్రీతి చెందుతాడు, చాలా సంతోషిస్తాడు. ఇక వెను వెంటనే అక్కడి నుంచి వైకుంఠానికి వెళ్ళిపోయి ఆయన దూతల్ని భూలోకానికి పంపించి పలానా వీధిలో పలానా అమ్మాయి ఉంటుంది తీసుకొని రమ్మని దూతల్ని పంపిస్తాడు. సరే అని చెప్పేసేసి ఆ దూతలు కూడా వచ్చి ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళటానికి వస్తారు. తలుపు కొట్టగానే మా అత్తయ్య మామయ్య లేరు, మీరెవరో నాకు తెలియదు అంటే నిన్ను మహావిష్ణువు శ్రీ మహావిష్ణువు తీసుకొని రమ్మన్నాడమ్మా అని చెప్పగానే ఇక అంతే, ఎవరితో చెప్పకుండా తను బయలుదేరిపోతుంది. ఆ నోట ఈ నోట పడి చెరువు దగ్గర ఉన్న అత్తగారు వాళ్ళకి తెలుస్తుంది ఆ మాట, మీ కోడలికి పుష్పవాహనం వచ్చింది వైకుంఠం నుంచి, ఆ వాహనం ఎక్కి వెళ్ళిపోతుంది అని చెప్పడంతో ఇక అత్త కోడళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకొని వేలాడబడతారు. అలా వేలబడ్డ వాళ్ళ కాళ్ళను చేతుల్ని కూడా అమ్మాయి కాళ్ళు చేతులు పట్టుకొని వేలబడ్డ అత్త కోడల్ని నరకలోకం రాగానే అక్కడ వాళ్ళ కాళ్ళు చేతులు నరికేసేస్తారు. వాళ్ళు పట్టుకున్నవి కాస్త వాళ్ళు నరకలోకంలోకి పడిపోతారు ఆ అమ్మాయిని అంతగా హింస పెట్టినందుకు. ఇక ఆ అమ్మాయి అయితే మాత్రం ఎంతో సంతోషంగా వైకుంఠానికి చేరుకుంటుంది, శ్రీ మహావిష్ణువు ఉండే లోకానికి. అలాగా ఈ పోలీ పాడ్యమికి ఆ అమ్మాయి పేరు పోలీ కాబట్టి పోలీ పాడ్యమి అనే పేరు వచ్చింది.